నూతన సంవత్సరం వేళ అమెరికా ఉలిక్కిపడేలా చేసిన న్యూ ఆర్లిన్లో ఐసిస్ జెండా ఉన్న ట్రక్కుతో ప్రజలపై దాడి చేసిన నిందితుడు షంషుద్దీన్ జబ్బార్నైతే ఐసిస్ ఒంటరి తోడేలుగైతే భావిస్తున్నారు. అతడికి సైనిక నేపథ్యం ఉంది. తన కుటుంబాన్ని కూడా ఈ దాడిలో మట్టుబెట్టేందుకు ప్లాన్ చేశాడు. జబ్బార్ 2005-15 మధ్యలో అమెరికా సైన్యంలో హ్యూమన్ రీసోర్స్ అండ్ ఇన్ఫర్మేషన్ మేనేజర్గా పనిచేశాడు. 2009 నుంచి కొన్నేళ్ల పాటు అతడు ఆఫ్ఘనిస్తాన్లో కూడా విధులు నిర్వర్తించాడు. ఆ తర్వాత 2015-20 మధ్య ఆర్మీ రిజర్వ్లో IT నిపుణుడిగా కూడా పనిచేశాడు. తరువాత నేరుగా యుద్ధంలో మాత్రం పాల్గొనలేదని సైన్యం వెల్లడించింది. గత ఏడాది ఆగస్టులో నౌకాదళంలో చేరేందుకు అతడు లిస్ట్ అయ్యాడు. కానీ అతడు బూట్ క్యాంపునకు ఎప్పుడూ హాజరు కాలేదని, దీంతో అమెరికా సైన్యం అయితే జబ్బార్ పేరును తొలగించినట్లు అధికారులు చెప్పారు. దీంతో పాటు 2021 నుంచి ప్రముఖ ఆడిటింగ్ సంస్థ డెలాయిట్లో అతడు సీనియర్ సొల్యూషన్ స్పెషలిస్ట్గా విధులు నిర్వర్తించాడు. నిందితుడు ఫోర్ట్ బ్రాగ్ ఏరియాలో 2014లో డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికినట్లు రికార్డులు ఉన్నాయి. నాడు దోషిగా తేలి $210 ఫైన్ చెల్లించాడు. 2002లో హారిస్ కౌంటీలో ఓ చిల్లర దొంగతనం కేసులో 9 నెలలు కమ్యూనిటీ సూపర్వైజన్ చేశాడు. ఇప్పుడు కూడా నిందితుడు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నట్లు గుర్తించారు. ఇక దాడికి ముందు జబ్బార్ టెక్సాస్ నుంచి లూసియానాకు డ్రైవింగ్ చేసే సమయంలో తన కుటుంబాన్ని క్రిస్మస్ వేడుకల సందర్భంగా హత్య చేయాలన్న ప్రణాళికను వివరించాడు. ఆ తర్వాత ఐసిస్లో చేరమని పిలుపునిచ్చాడు. అంతేకాదు, ఐసిస్తో కలిసి పనిచేస్తానని దాడికి ముందు అతడైతే ప్రతిజ్ఞ చేసినట్లు అధికారులు చెబుతున్నారు. జబ్బార్కు 2 పెళ్లిళ్ళు అయ్యాయి. ఆ తర్వాత ఇద్దరు భార్యల నుంచి విడిపోయాడు. జబ్బార్ యువకుడిగా ఉన్నప్పుడే ఇస్లాంలోకి మారాడని అతడి సోదరుడు అబ్దుల్ జబ్బార్ బ్యూమాంట్లో ఓ ఆంగ్ల పత్రికకైతే వెల్లడించాడు. అతడి చర్యలు ఇస్లాంను ఏమాత్రం ప్రతిబింబించవన్నాడు. ఉగ్రవాది మనస్తత్వం ఎక్కడున్నా సరే ఆ ఉగ్రవాది మనస్తత్వం అలాగే ఉంటుంది. కుటుంబం, స్నేహితులు, దేశం అనే ఉండవు. కేవలం జిహాదీ, జిహాదీ, జిహాదీ. వాళ్ళని ఆ విధంగా ట్రైన్ చేస్తారన్నమాట. కానీ ఎక్కడున్నా కూడా చూడండి, వాడి మనస్తత్వం అయితే మారలేదు. అమెరికా సైన్యంలో పనిచేసాక కూడా వాడి మనస్తత్వం జిహాదీ వైపే ఉంది.